అందరికీ నమస్కారం అండి. అందరూ కొత్త వాళ్ళు, యంగ్ బ్లడ్, ఎంతూజియాజంతో, ఉత్సాహంతో ఈ నిర్మించుకుని ఈ పండగ చేసుకుంటూ ఈ తీస్తున్న ఈ సినిమా శ్రీ చిదంబరం గారు చాలా సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. ఎవరైనా సరే, నేనైనా ఎవరైనా సరే, ఇండస్ట్రీలో ఎవరైనా సరే, ఏదో ఒక రోజు ఇట్లాగే కొత్తగా వచ్చిన వాళ్ళమే. పుడుతూనే ఫస్ట్ సినిమాతోనే ఎవరు సెలబ్రిటీలు కారు. సో నేను కూడా మీలో ఒకటిగా భావిస్తూ, నేను ఇండస్ట్రీకి వచ్చింది పాటలు పాడదామని, ప్లేబ్యాక్ సింగర్గా సెటిల్ అవుదామని. కానీ వచ్చిన కొద్ది రోజుల్లోనే అది ఎంత కష్టమైన విషయం తెలిసింది కాబట్టి నా రూట్ మార్చుకుని సంగీత దర్శకుడిగా నేను ఒక ఉపాధి వెతుక్కున్నాను. అయితే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత, నాకు ఇప్పుడు 65 సంవత్సరాలు, 64 సంవత్సరాలు అండి. ఇప్పుడు ఏంటంటే సంగీత దర్శకత్వం ఉన్న ఉపాధి అయితే, బ్రెడ్ అండ్ బటర్ అయితే, పాటలు పాడడం అనేది హాబీగా పెట్టుకున్నాను. సో వచ్చిన ప్రతి పాట నేను పాడను, ఆ పాట నచ్చాలి. వీరు నన్ను అప్రోచ్ అయినప్పుడు అందులో మెలోడీ నచ్చింది, సాహిత్యం నచ్చింది, అన్నిటికంటే ఆ సినిమా తాలూకు థీమ్ నచ్చింది, ఆ క్యారెక్టరైజేషన్ చెప్పారు. సో అందుకని పాడడానికి ఒప్పుకొని పాడడం జరిగింది. ఈ మధ్య నేను చాలామందికి చెప్తున్న విషయం ఏంటంటే, మీరు మీకు నచ్చని, నా దగ్గరకు వచ్చే ఔత్సాహికులకి చెప్పేది, మీకు నచ్చనివి ఏంటని అడుగుతాను. నచ్చని పాటలు, నచ్చని విషయాలు నాకు చెప్పండి అంటాను. ఎందుకంటే నచ్చనివి ఏంటో తెలిసినప్పుడే మీకు నచ్చిన దానికి క్రెడిబిలిటీ ఇస్తాం. ప్రతిదీ మాకు నచ్చిందండి, ప్రతిదీ బాగుందండి అంటే వాళ్ళకి ఒక క్యారెక్టర్ లేనట్టు, వాళ్ళకంటూ ఒక టేస్ట్ లేనట్టు. సో నచ్చనివి మనకి చెప్పేది ధైర్యంగా ఎవరంటే బిజినెస్ అసోసియేట్స్ కాదు, బయట వ్యక్తులు కాదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే మనకి ముఖం మీద చెప్తారు, ఇది బాగోలేదు, ఇది బాగుంది అని చెప్పి. ఈ పాట రిలీజ్ అయిన 5 days 10 days అయిందా రిలీజ్ అయ్యి, 10 days release అయిన మర్నాటి నుంచి రోజు మా చెల్లెలు పొద్దున్నే ఇది పెట్టుకుని ఓ సుప్రభాతం నాకు అరగదీస్తుంటే నేను చెప్పా, నీకు ఒకటి నచ్చినప్పుడు అది క్రియేట్ చేసిన వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం అనేది అది ధర్మం అని చెప్పి. తనది సినిమా ఫీల్డ్ కాదండి, తనకు సంబంధం లేదు, ఎవరితోనూ సంబంధం లేకపోయినా వినయ్కి నేను ఆ కాల్ చేయించి తనతో ఆ విషయం చెప్పించాను. సో అలా చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒకటి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది క్రియేట్ చేసిన వాళ్ళకి. సో నేను చేసే పని అది ప్రతిసారి అది మా చెల్లెలతో చెప్పించాను. ఇక ఏముందండి, నేను ఈ సినిమాలో చిన్న పాట పాడాను. And very happy for that and thank you for giving me this wonderful song. Ravi and Chandu, all the best you. Vinay, all the best, all the team all the best. ఇప్పుడు మంత్రం అడిగారు కదా, నవ్వేస్తూ బతికేసేయి. అదే Thank you.
సార్.
నేను ఒక రికార్డింగ్ నుంచి వచ్చానండి, మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి. నేను ప్రత్యేకంగా ఈ పాట నాకు నచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చాను నేను. సో మళ్ళీ నేను రికార్డింగ్ కంటిన్యూ చేయడానికి వెళ్ళాలి కాబట్టి క్షమించండి మధ్యలో వెళ్ళిపోతున్నందుకు. All the best to team and I'm happy for this. Thank you.
Sir, ఒక ఫోటో కోసం మీరు వేదిక మీద అందరినీ పిలిచేస్తాను సార్ నేను. అండ్ అలాగే ఒక్క లైన్ మీరు హమ్ చేస్తే బాగుంటుంది సార్ ఖచ్చితంగా. Please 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 sir. Yeah,
వెళ్ళే దారిలోన ముళ్ళే రావు అంటే ఎలా మరి, ఎలా మరి, చమత్కారమిది చిన్ని జీవితము, ఆరాటాలతో పోరాటము, భలే ఓడి ఓయ్ చిదంబరం,
లేదు మరి రజలాగా నువ్వు నవ్వేస్తూ బతికేసే.
నవ్వేస్తూ బతికేసే.
దమ్ దరం దమ్ దర దర దమ్ దరం దమ్ దర దర దమ్ దరం దమ్ దర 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 దర.
ఓకే అండి, thank you, thank you, all the best, thank you.
Thank you sir, thank you so much.
I request Shri Chidambaram garu, team అందరూ కూడా thank you Keeravani garu, thank you so much. So వారందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ ప్రొడ్యూసర్ గోపాలకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ యా, టీం అందరూ, దీనికి వర్క్ చేసిన టీం అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఇవాళ అతిథులుగా విచ్చేసిన ప్రొడ్యూసర్ నిహారిక కొణిదెల గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ప్రొడ్యూసర్, యాక్టర్, సో <laughs> వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. కమిటీ కుర్రోడు ప్రొడ్యూసర్ వస్తున్నారు, డైరెక్టర్ గారిని కూడా పిలవాలి కదా. యదువంశీ గారు, I request on to stage please. వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ హీరో ఆనంద్ దేవరకొండ గారిని కూడా వేదికను జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము ఒక పిక్చర్ కోసం.
సార్, ఒక్క చిన్న విషయం సార్, నేను ఒక 100 సార్లు ఎక్కువ ఉంటా స్టేజ్, కానీ మీరు వచ్చినాక నాకు అదొక ఫ్యాన్ బాయ్ మూమెంట్, పక్క నుంచి అలా చూస్తూ ఉన్నాను. అంటే ఇవాళ నేను ఇక్కడ దాకా వచ్చి ఏదో సాధించానన్న ఫీలింగ్ ఇవాళ మీ పక్క నుంచి ఉంటుంటే నాకు వచ్చింది సార్. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు లాస్ట్లో ఒక ఆలాపన ఈ తారే రారే రారా అన్నారు కదా, అది ఏంటంటే ఎవరు తప్పుగా అనుకోకండి, బట్ నా జీవితం అంటే చరమాంకంలో నేను అదే వినాలి అని అనేది నాకు అనిపించింది సార్. అంత గొప్ప వాయిస్ సార్, అంత స్వరం సార్. అంటే we are like blessed to have you here sir. Thank you, thank you for gracing this event sir.
Thank you.